సమావేశం ఏర్పాటు చేసాము. కారణం, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నిబంధనలకు విరుద్ధంగా కోనసీమ జిల్లాని వేరు చేసామని ఒక లెటర్ హెడ్ మీద ఎవరికో పంపించి దానికి సంబంధించిన కార్యక్రమం 3వ తారీఖున కాకినాడలో జరుగుతుందని, ఆ యొక్క కార్యక్రమంలో అధ్యక్షునికి అర్హతాపత్రం ఇవ్వడం అనేది కానీ, ప్రమాణ స్వీకారం చేయడం అనేది కానీ చాలా దారుణమైన విషయం అని ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కారణం, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి ఒక బైలా అనేది ఉంటుందండి. జిల్లా ప్రెసిడెంట్ని ఎన్నుకునేటప్పుడు ఆ జిల్లాలో ఉన్నటువంటి మండల సంఘ అధ్యక్షుల్ని అనుమతితోటి, అలాగే అంతకు ముందరగా పనిచేసినటువంటి జిల్లా మాజీ అధ్యక్షులు తోటి కూడా కలిసి కూర్చుని వారు ఈ యొక్క ఏర్పాటు చేయాలి తప్ప ఏదో నియంత్రణ ధోరణిలో నాలుగు గోడల మధ్యన ఒక లెటర్ హెడ్ మీద ఇచ్చేసాం, ఏర్పాటు అయిపోయిందంటే మాత్రం ఈ యొక్క Dr.BR.అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల ఆర్యవైశ్య సంఘ సభ్యులు కూడా ఊరుకునే విధానం లేదు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. కారణం, మరి సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయాలి. ఒకరికంటే ఎక్కువ వచ్చినప్పుడు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఈ యొక్క రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకి సభ్యత్వం కట్టిన సభ్యులు ఓటేస్తారండి. ఆ విధానం కూడా అమల్లో ఉంది. అది ఏది కాకుండా ఇప్పుడున్న రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు నియంతృత్వ ధోరణితో ఎవరో చెప్పారన్న విధానంతో ఈ రకమైన ఆర్డర్లు పాస్ చేస్తే ఇక్కడ మాలో మాకు ఉన్న ఐక్యతని దెబ్బతీసిన విధంగా వారిని పరిగణించవలసి వస్తుంది. కాబట్టి ఇలాంటి నియంతృత్వ ధోరణి విడనాడకపోతే అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష అయినా చేసైనా సరే ఈ యొక్క విధానాన్ని అడ్డుకుంటామని ఖచ్చితంగా చెప్తున్నాను. ఆ యొక్క ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి వరదా సూరిబాబు అనే నేను ప్రప్రథమంగా సిద్ధమని చెప్పేసి ఇదే వైశ్య కళ్యాణ మండపంలో ఆ యొక్క విధానాలను వీడనాడకపోతే ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడానికి ఖచ్చితంగా నేను ఒక టైం అనేది తర్వాత ఎవరెవరిని కలాలో వాళ్ళందరినీ కలుపుకుని వాళ్ళందరి సహకారంతో కూడా నేను ఆమరణ నిరాహార కూర్చునైనా సరే ఈ యొక్క దుర్మార్గమైనటువంటి విధానాన్ని విడనాడే విధంగా కూడా విడనాడే వరకు కూడా పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.